ఎప్పుడు బీజేపీ అధికారంలో ఉన్న మైనార్టీస్ మీద కాల్పులు జరుగుతాయి. ఎందుకంటే బీజేపీ అనే ఒక పార్టీను ఆర్ఎస్ఎస్ అనే ఒక మాతృ సంస్థ నడుపు నడుపుతుంది. ఆర్ఎస్ఎస్ మాత్రమే బీజేపీ వెనక నుండి నడుపుతుంది. సో వాళ్ళ మతతత్వ విధానాలు ఆ విధంగా ఉంటాయి. మతం పేరుతో, కులం పేరుతో మతతత్వ విద్వేషాలు రెచ్చగొట్టి ఆ మంటల్లో చలి చలి కాల్చుకునే నైజం బీజేపీది. దీనికి అసలు మనం ఆశ్చర్యపడాల్సిన అవసరమే లేదు. అటు మణిపూర్ ఘటన కానీ, గోద్రా ఘటన కానీ, ఈరోజు లడఖ్లో జరిగిన కాల్పు కానీ, ఏదైనా బీజేపీ ఎప్పుడు అధికారంలోనో అట్లాంటి అంశాలు జరుగుతూనే ఉంటాయి. ఇది కామన్. అందుచేతనే ఈరోజు భారతదేశ ప్రజలకు లౌకికవాద పార్టీ మాత్రమే అవసరం. దేశంలో విభిన్నమైన మతాలు, విభిన్నమైన కులాలు, విభిన్నమైన ప్రాంతాలు, విభిన్నమైన భాషలు, విభిన్నమైన జాతులు, విభిన్నమైన నైసర్గిక స్వరూపాలు, విభిన్నమైన జీవన విధానాలు విధానాలు ఉన్న ఈ భారతదేశంలో మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరినీ సమభావం, సమన్యాయమైన నినాదంతో నడిచిన పార్టీ నడిపించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ భావజాలం ఏ విధంగా ఉంటుందంటే, బ్రతకడానికి రాజకీయాలు చేయకండి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు, బ్రతకడానికి రాజకీయాలు చేయకండి, బ్రతుకులు మార్చడానికి రాజకీయాలు చేయండి. ఎందుచేతనంటే రాజకీయ ఉద్యోగం కాదు, ఇది సామాజిక బాధ్యత అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నినాదాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఆచరించి అనుసరించిన పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ.